హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 31. మహి, నువ్వు చెప్తుంది నిజమా? నేను అస్సలు నమ్మలేకపోతున్నాను రా. మహి, నిజం చెప్పు. నిజంగా నిజం అన్నయ్య, నేను చెప్తుంది అక్షరాల నిజం. నీ అంతటా నువ్వే చూసావు కదా. ఇప్పటికీ కూడా నువ్వు నమ్మకపోతే అప్పుడు నేనేం చేయలేను అన్నాడు మహి. షాక్ అయ్యి రిపోర్ట్స్ చేతిలో నుంచి జార విడిచేశాడు విక్కీ. అన్నయ్య అంటూ విక్కీని కదిపాడు మహి. రేయ్, అసలు ఏం మాట్లాడుతున్నావు? నాకేం అర్థం కావట్లేదురా నువ్వు అంటూ ఆపై మాట్లాడలేక ఆపేశాడు విక్కీ. అన్నయ్య, ఇప్పుడు మనం దీని గురించి కాదు, వృషాలి గురించి ఆలోచించాలి. ఇప్పుడు తను నన్ను పెళ్లి చేసుకుంటే తర్వాత జీవితాంతం ఒంటరిగా బతకాల్సి వస్తుంది. అది నిజంగా చావు కంటే ఘోరం అన్నయ్య. ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు అందరూ మొదట బాధపడతారు, కానీ తర్వాత అందరూ సెట్ అవుతారు. అయినా ఇక్కడ మనం ఎవరి గురించి ఆలోచించక్కర్లేదు, కేవలం వృషాలి గురించి మాత్రమే ఆలోచించాలి. ప్లీజ్ అన్నయ్య, నా మాట కాదనుకు, ఒప్పుకో. తనని నువ్వు తప్ప ఎవ్వరు బాగా చూసుకోలేరు. ప్లీజ్ అన్నయ్య అంటూ వేడుకుంటూ అడగడంతో ఇక తప్పక ఒప్పుకున్నాడు విక్కీ. ఇది వదిన జరిగింది. నిజంగా అన్నయ్య నిన్ను జాలితో గాని దయతో గాని పెళ్లి చేసుకోలేదు. ఆ క్షణాన అలా జరిగింది పెళ్ళి. కానీ తన మనసులో నీ మీద జాలి దయ కాదు, గుండెల నిండా ప్రేమ ఉంది. ప్లీజ్ వదిన, అన్నయ్య నువ్వు హ్యాపీగా ఉంటేనే నాకు సంతోషంగా ఉంటుంది. ఇన్ని రోజులు చెప్పకుండా ఇప్పుడే ఎందుకు చెప్తున్నాను అంటే, నేను క్యూర్ అవుతానో అవ్వనో నాకు తెలీదు. నేను ఒకవేళ క్యూర్ అయ్యి హ్యాపీగా మళ్ళీ మీ ముందుకు వస్తే పర్వాలేదు. కానీ ఒకవేళ నేను ఈ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడే చనిపోతే ఈ నిజం అన్నయ్య ఎప్పటికీ నీకు చెప్పడు. ఈ నిజం నీకు తెలియకుండానే ఉండిపోతుంది. అందుకే ఇప్పుడు చెప్తున్నాను అన్నాడు Mahi. Thank you, thank you so much Mahi అంటూ వెనక్కి తిరిగి 2 అడుగులు ముందుకి వేసి ఆగి మళ్ళీ మహి వైపు తిరిగి తనని చూస్తూ, నీకేం కాదు, ఎవరు ఎంత చెప్పినా బ్రతకాలి అన్న హోప్ నీకు ఉండాలి. ఆ హోప్ ఉంచుకుంటే బాగుంటుంది అంటూ తను చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వృషాలి బయటికి. అక్కడే పనిచేసే స్టాఫ్ వచ్చి మహిని తీసుకొని అక్కడి నుంచి ట్రీట్మెంట్ జరిగే దగ్గరికి వెళ్ళిపోయారు.
అమ్మా, ఇక్కడ నీ కీళ్ళ నొప్పులకి కూడా వైద్యం చేస్తారంట, చేయించుకుంటావా అడిగాడు విక్కీ. ముందు మహి ఏ ప్రాబ్లం లేకుండా ప్రాణాలతో బయటపడితే అప్పుడు నా వైద్యం గురించి ఆలోచించవచ్చు. ప్రజెంట్ నాకేమీ అవసరం లేదు పెద్దోడా, చిన్నోడు క్షేమంగా బయటకు వస్తే అంతే చాలు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆవిడ. ఫ్రూటీ విక్కీ వైపు చూస్తూ, నీతో మాట్లాడాలి, ఒకసారి రా అంటూ అక్కడి నుంచి తమ రూమ్లోకి నడిచింది. నాకు తెలుసు మహి అంతా చెప్పేసి ఉంటాడు అనుకుంటూ తల కొట్టుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళాడు. నిజంగా నీ తమ్ముడు చెప్తుంది నిజమేనా అడిగింది ఫ్రూటీ. నా తమ్ముడు ఏం చెప్పాడు? నీ మనసులో నా మీద నీకున్న ప్రేమ చెప్పాడు అంటూ విక్కీని గట్టిగా హత్తుకొని, ఎంత ప్రేమిస్తున్నావా నన్ను, ఎందుకు నీకు నేనంటే ఎంత ఇష్టం అడిగింది వృషాలి. ఎందుకు అంటే నా దగ్గర ఆన్సర్ లేదు ఫ్రూటీ, కానీ ఎంత అంటే మాత్రం మాటలు కూడా చాలు, ఇన్ఫినిటీ అన్న వర్డ్ చాలా చిన్నది అనిపిస్తుంది అన్నాడు విక్కీ. మరెందుకురా నన్ను టార్చర్ చేశావు అడిగింది ఫ్రూటీ విక్కీ షర్ట్ కాలర్ పట్టుకొని. ఏమో నిన్ను చూస్తే ఏడ్పించాలి అనిపిస్తుంది, అందుకే ఏడ్పిస్తూ ఉంటాను. ఆ మాటకి కళ్ళు చిన్నవి చేసి విక్కీ వైపు చూస్తూ, నన్ను ఏడిపించాలి అనిపిస్తుందా? నేను ఏడిస్తే నీకు హ్యాపీగా ఉంటుందా? ఈ రోజు నుంచి అస్సలు ఏడవను, నిన్ను ఏడిపిస్తా అంటూ మునివేళ్ళ మీద నిలబడి విక్కీ బుగ్గలు కొరికేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అమ్మ దేవుడా, ఇది ఇలా రెచ్చిపోతుంది అనే ఇన్ని రోజులు దీనికి నిజం చెప్పలేదు. ఒరేయ్ మహిగా, ముందు నువ్వు ప్రాణాలతో బయటపడి బయటికి రారా, అప్పుడు చెప్తా నీ పని అనుకుంటూ భార్య కొరికిన చోట రుద్దుకుంటూ విక్కీ కూడా బయటికి వచ్చాడు. తపస్వి భయం భయంగా కూర్చొని ఉంది. దేవుడా, ఆశ పెట్టి మళ్ళీ అది ఆవిరి చేయకు, నా మహిని ఎలాగైనా బ్రతికించు అనుకుంటూ ప్రార్థిస్తూ ఉంది ఆ భగవంతుణ్ణి. తపస్వి పక్కకి వచ్చి కూర్చుంది వృషాలి. మహికి ఏం కాదు, తను మళ్ళీ హ్యాపీగా నవ్వుతూ మన దగ్గరికి వచ్చేస్తాడు, నువ్వు టెన్షన్ పడకు అంటూ ఒక తోబుట్టువులా తనకి ధైర్యం చెప్తుంది. నీకు మహి మీద కానీ విక్రాంత్ గారి మీద కానీ కోపం లేదు కదా అడిగింది తపస్వి కొంచెం భయంగా. నా జీవితం గురించి ఆలోచించి వాళ్ళిద్దరూ ఇంత చేశారు, అలాంటి వాళ్ళ మీద నాకు కోపం ఎందుకుంటుంది? కానీ ఒకటి మాత్రం నిజం, ఇంతకు ముందు నేను కోప్పడ్డాను, అది నాకు ఈ విషయాలు ఎన్నీ తెలియక ముందు, కానీ ఇప్పుడు అలా ఏం లేదు అంది వృషాలి. ఇక్కడ లోపలికి తీసుకొని వెళ్ళిన మహికి ముందుగా ఏవేవో టెస్టులు చేసి సాయంత్రానికి బయటికి వచ్చారు.
పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళారు అక్షయ్ ఇంకా విక్కీ ఇద్దరు. ఏవండి, అది నా తమ్ముడికి నయమవుతుంది కదా? ఖచ్చితంగా నయమవుతుంది బాబు. కాకపోతే ఇది మీకు ఇంగ్లీష్ మెడిసిన్ అంత తొందరగా ఎఫెక్ట్ చూపించదు. దానికోసం మీ తమ్ముడు ఖచ్చితంగా ఇక్కడ 6 నెలల పాటు ఉండాలి. ఇక్కడే ఉండి ట్రీట్మెంట్ చేయించుకుంటే ఖచ్చితంగా బతుకుతాడు. అలాగే పేషెంట్ ఒక్కడి కోసం ఇంతమంది ఉండటం కష్టం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో పేషెంట్లు వస్తూ ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడకూడదు. నాకు మీ పరపతి గురించి తెలుసు. కానీ ఈ ఆశ్రమం మా పూర్వీకులు స్థాపించింది. ఎంత పెద్ద విఐపి, వివిఐపి అయినా లేదా సామాన్య మనిషి అయినా మాకు ఎటువంటి భేదం ఉండదు. కాబట్టి మీరు మీ పరపతిని ఇక్కడ ఉపయోగించాలి అని చూడకండి. దయచేసి పేషెంట్ దగ్గర ఒక్కరు మాత్రం ఉండండి. మిగతా అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోవచ్చు. మీకు కావాలి అనుకుంటే నెలకొకసారి వచ్చి చూసుకోండి. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఇక్కడ మీరు మా పరిస్థితి కూడా ఆలోచించాలి. అందులో వచ్చేది వర్షాకాలం, ఎక్కువ మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అందుకే మీకు చెప్తున్నాను అంటూ చెప్పడంతో, నా తమ్ముడు బ్రతుకుతాడు అని మీరు ఇంత ఖచ్చితంగా నమ్మకంగా చెప్తున్నప్పుడు నాకు అంతకంటే కావాల్సింది ఇంకేం లేదండి. మీరు చెప్పినట్టే ఇక్కడే ఒక్కళ్ళమే ఉండి మిగతా అందరం వెళ్ళిపోతాము అంటూ అతని దగ్గర సెలవు తీసుకొని అక్కడి నుంచి తిరిగి మిగతా వాళ్ళ దగ్గరికి వచ్చారు విక్కీ ఇంకా అక్షయ్. పెద్దోడా, డాక్టర్ ఏమన్నారు? అడిగారు యశోద గారు ఆశగా. అమ్మా, నువ్వు కంగారు పడాల్సిందేం లేదు. తమ్ముడు ఖచ్చితంగా బతుకుతాడు, కోలుకుంటాడు అని డాక్టర్ చెప్పారు. కాకపోతే దానికోసం 6 నెలల టైం పడుతుంది అని చెప్పారు. అలాగే ఈ 6 నెలలు తమ్ముడు ఇక్కడే ఉండాలి అని కూడా చెప్పారు. అండ్ తమ్ముడు దగ్గర ఇంతమంది ఉండకూడదు, ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి అని చెప్పారు అంటూ అతను చెప్పింది మొత్తం చెప్పాడు విక్కీ. అయితే ఒక పని చేయండి, నువ్వు, వృషాలి, అక్షయ్, తపస్వి, చైత్ర మీరందరూ వెళ్ళిపోండి, నేను ఇక్కడే ఉంటాను. కానీ అత్తయ్య, మీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది. మిమ్మల్ని వదిలేసి మేము ఎలా వెళ్తాము? అడిగింది ఫ్రూటీ. నాకేం కాదు తల్లి, నా చిన్న కొడుకు బతుకుతాడు అని తెలిసిన తర్వాత 100 ఏనుగుల బలం వచ్చింది నాకు అన్నారు ఆవిడ నవ్వుతూ. అప్పుడే యశోద గారి దగ్గరికి వచ్చింది తపస్వి. తపస్వి ఏదో మాట్లాడేలోపే విక్కీ మాట్లాడుతూ, అమ్మా, ఇక్కడ తపస్వి ఉంటుంది. అదేంటంటే గత కొద్ది రోజులుగా మహి కండిషన్ ఏంటో పూర్తిగా తనకి మాత్రమే తెలుసు. మహితోనే ఉంటూ తనని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉంది తపస్వి. సో ఇక్కడ తను ఉంటేనే మంచిది అని నా అభిప్రాయం అమ్మా. కాకపోతే నిన్ను 15 రోజులకు ఒకసారి నేను తీసుకొని వస్తాను, సరేనా? ఇక ఈ విషయంలో ఎక్కువ వాదించడం అనవసరం అన్నాడు విక్కీ. సరే పెద్దోడా, నువ్వు ఎలా చెప్తే అలాగే అన్నారు యశోద గారు. చాలా హ్యాపీగా ఫీల్ అయింది తపస్వి.
చైతు, వృషాలి, మనం ఇంకొక గంటలో బయలుదేరుతున్నాం, అన్నీ ప్యాక్ చేసుకోండి అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. విక్కీ వెనకే వెళ్ళింది తపస్వి కూడా. విక్రాంత్ గారు అంటూ వెళ్తున్న విక్కీని పిలిచి ఆపింది తపస్వి. ఏంటి తపస్వి అడిగాడు విక్కీ. అది చాలా thanks, ఇంకా నేనే ఆంటీతో ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తున్నాను, కానీ నాకు శ్రమ కాకుండా మీరే నా వంతు మాట్లాడారు. చాలా thanks Vikrant గారు చెప్పింది తపస్వి కృతజ్ఞతగా. ఒకటి చెప్తాను తపస్వి, దేవుడు నీ బాధ చూడలేకే వాడికి సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు అని నాకు అనిపిస్తుంది. మీరిద్దరూ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటే అంతకు మించి నాకు ఇంకేం అవసరం లేదు. అండ్ నాకు చైత్ర ఎంతో నువ్వు కూడా అంతే అంటూ చిన్న చిరునవ్వు నవ్వి తపస్వి తల నిమిరి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇతను ఇంత మంచివారు కదా, మరి బయట సొసైటీలో అందరూ ఇతన్ని రాక్షసుడు అని ఎందుకంటారు అనుకుంటూ ఆలోచిస్తూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది తపస్వి. అంటే ఇప్పటి వరకు తమ్ముడు గురించి బాధలో మన విక్కీ గారిలోని అసలైన రాక్షసుడు బయటికి రాలేదు. ఇప్పుడు టైం వచ్చింది వాడు బయటికి రావడానికి. మరి ఆ కారణాలు కాకరకాయలు ఏంటో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. విక్కీ బయటికి వెళ్ళి ఎవరితోనో ఫోన్ మాట్లాడి తిరిగి రూమ్లోకి వచ్చాడు. అక్కడ నిన్న తాము వేసుకున్న బట్టలు అన్నీ మడిచి లోపల పెడుతూ ఉన్న తన భార్యని చూసి వెనుక నుంచి తనని గట్టిగా హత్తుకున్నాడు విక్కీ. ఏంటి నా ఫ్రూటీ బాగా కష్టపడుతున్నట్టుంది? కష్టపడుతున్నానా నేనా? సరే అయితే ఈ బట్టలేవో మీరే ప్యాక్ చేయండి అంది ఫ్రూటీ నవ్వుకుంటూ విక్కీ చేతిలో బట్టలు పెడుతూ. ఆ బట్టలన్నీ తిరిగి మంచం మీదకి విసిరేసి, కావాలి అంటే కాంప్లిమెంటరీగా ఒక ముద్దిస్తా, ఇంకా ఇంకా కావాలి అంటే ఒక హగ్గిస్తా, ఆ పైన అంటే మన ఇంటికి వెళ్ళాక చూసుకుందాం, బట్టలు మాత్రం నువ్వే మడతపెట్టు, అలాంటివి నాకు అప్పగిస్తే తోలు తీస్తా అంటూ స్వీట్గా వార్నింగ్ ఇచ్చాడు. పోరా మగడా అంటూ మూతి తిప్పుకుంటూ చెప్పింది ఫ్రూటీ. ఆహా, నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసిన తర్వాత అమ్మాయి గారికి బాగా ధైర్యం వచ్చిందే అన్నాడు విక్కీ ఫ్రూటీ ముక్కు పట్టి లాగుతూ. అయినా ఇప్పుడు నేను రివెంజ్ తీర్చుకోవాల్సిన టైం. ఏంటి ఎన్నెన్ని మాటలు అన్నావు నన్ను, చూస్తూ ఉండు, అన్నిటికీ కలిపి వడ్డీతో సహా లెక్కలు తేల్చుకుంటా అంటూ తన బలం మొత్తం ఉపయోగించి విక్కీని దూరం తోసింది. భార్య కుప్పి గంతలకి నవ్వుకుంటూ తన అల్లరిని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు విక్కీ.
అవును, నువ్వు ఎప్పటి నుంచి నన్ను love చేస్తున్నావో చెప్పే వరకు నేను నీతో మాట్లాడను అంటూ మిగిలిన బట్టలు కూడా బ్యాగ్లో పెట్టేసి అక్కడి నుంచి చైతు దగ్గరికి వెళ్ళిపోయింది. నవ్వుకుంటూ వెళ్ళిన భార్య వైపే చూస్తూ ఉన్నాడు విక్కీ. సరిగ్గా అప్పుడే అతని మొబైల్ మోగింది. ఫోన్ చేతిలోకి తీసుకొని స్క్రీన్ వైపు చూసి అతనికి భ్రుకుటి ముడిపడింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఇంకొంతమందికి షేర్ చేయండి. ఇక ఉంటాను. Bye bye.